చంద్రబాబు పాలన కంటే ప్రచారానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారనేది జగమెరిగిన సత్యం. ఎవరెన్ని విమర్శలు, ఆరోపణలు చేసినా పట్టించుకోరు. ఏదైనా కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారంటే 5-6 రోజుల నుంచి పత్రికల్లోనూ ఛానల్స్లోనూ విస్తృతంగా ప్రచారం జరగాలి. అలా జరగకపోతే ఆయనకు మనశ్శాంతి ఉండదు. ఈ విషయం మనకంటే ఆయన జేబు పత్రికలకు, భజన పరులకు బాగా తెలుసు. చంద్రబాబుకు ప్రచార యావ ఉందని నిరూపించడానికి ఏపీలో తాజాగా జరిగిన శ్రీ సిటీ పరిశ్రమల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు, ఒప్పందాల పేరుతో సీఎం చంద్రబాబు చేసిన హడావిడిని ఉదాహరణగా చెప్పుకోవచ్చు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు 2023లో విశాఖలో గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్ నిర్వహించారు. ఈ సమ్మిట్కు ముందు జగన్మోహన్ రెడ్డి విశాఖను ఆర్థిక రాజధాని చేస్తానని ప్రకటించడంతో దేశ విదేశాల నుంచి పారిశ్రామికవేత్తలు విశాఖలో భారీ, అతి భారీ పరిశ్రమలను ఏర్పాటు చేయడానికి తరలివచ్చారు. జగన్మోహన్ రెడ్డిలో ఉన్న పట్టుదల, ధైర్యం, ఆత్మవిశ్వాసంతో సుమారు 386కు పైగా పారిశ్రామికవేత్తల ఒప్పందాలతో పాటు ఎంఓయూలు కూడా చేసుకున్నాయి. అంతేకాకుండా కొన్ని పరిశ్రమలకు శంకుస్థాపనలు, మరికొన్ని పరిశ్రమలకు భూసేకరణ జరిగింది కూడా. ఈ విషయం అప్పట్లో ఎల్లో పత్రికలు, డబ్బా ఛానల్స్లో తప్ప జాతీయ, అంతర్జాతీయ పత్రికల్లోనూ సోషల్ మీడియాలోనూ విస్తృతంగా ప్రచారం జరిగింది. అయితే వైసీపీ శ్రేణులు ఆశించినంతకంటే ఎక్కువ మైలేజ్ రావడం, నిరుద్యోగుల్లో ఉద్యోగ అవకాశాలు వస్తాయన్న నమ్మకం ఏర్పడడం జరిగింది. అయితే వందల పరిశ్రమలు రాష్ట్రానికి తీసుకురావడంలో జగన్మోహన్ రెడ్డి కృషి ఉందనేది ప్రతి ఒక్కరూ ఒప్పుకొని తీరాల్సిందే. జగన్మోహన్ రెడ్డి 2024లో కూడా సీఎం అయితే 2023లో ఒప్పందాలు చేసుకున్న పరిశ్రమలకు ఇప్పుడు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసేవారు. దురదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం, ఈవీఎంల పుణ్యమా సీఎం అయిన చంద్రబాబు శ్రీ సిటీలో పరిశ్రమల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు, ఒప్పందాల పేరుతో తెగ హడావుడి చేస్తున్నారు. గతంలో జరిగిన ఒప్పందాలకు మళ్లీ ఒప్పందాలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి కష్టాన్ని తమ ఖాతాలో వేసుకుంటున్నారు. పైగా 2014లో నిర్వహించిన గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్లో చేసుకున్న ఒప్పందాలన్నీ దాదాపు కార్యరూపం దాల్చాయని, అందులో ఇదొకటే కాదు మరో 16 పరిశ్రమలు వస్తున్నాయంటూ పచ్చి అబద్ధాలు మాట్లాడిన చంద్రబాబుపై వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. ఒక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి.
వందల కోట్లతో ఏర్పాటయ్యే పరిశ్రమల పనులకు కనీసం 6 నెలలు లేదా సంవత్సరం పడుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 3 నెలలు కూడా కాలేదు. ఇన్ని కంపెనీలకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తున్న చంద్రబాబును నమ్మొచ్చా లేదా మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం.